హాయ్ అండి, ఇవాళ చెన్న కర్రీ చేశానండి. శనగలు, నాటు శనగలతో కర్రీ చేశాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితేను. మీరు ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి.
నాలుగు విజిల్లు శనగలు రాత్రి నానబెట్టుకున్నాను, సారీ రాత్రి నానబెట్టుకున్నాను. పొద్దున వడపోసి మళ్ళీ కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్లు రానివ్వాలి. మూడు విజిల్లు రానివ్వాలండి. మునిగేంతవరకు వాటర్ పోసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ సారీ సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక మూడు విజిల్లు రానివ్వాలండి. మూడు విజిల్లు రానిచ్చిన తర్వాత తీసి కర్రీ చేసుకుందాం. శనగలకి మసాలానండి. శనగల కర్రీలకి అల్లము, కొబ్బరి, కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్నాక ఇప్పుడైతే ఉడికిపోయాయండి. మూడు విజిల్లు రానిచ్చాను. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇలా ఇలా ఉడికిపోయాయండి. ఇలానే ఉడకాలి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఉడికిపోయినాయి. ఈ వాటర్ కూడా అలానే ఉండాలి. తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కూరకు కావాల్సిన ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. నా దగ్గర కరివేపాకు లేదండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి బాగా. ఉల్లిపాయ బాగా వేగాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి కూరకి, ఎందుకంటే శనగలు ఉన్నాయి కదా, బాగా ఎక్కువ కొంచెం అంటే ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. చపాతీలేకి బాగుంటుందండి కర్రీ. చపాతీలకి పలావులేకి బాగుంటుంది. ఇప్పుడు మసాలా ఏదైతే ఉందో ఈ మసాలా వేసేసుకోవాలి. ఇందాక చూపించాను కదా, మసాలా వేసేసుకొని బాగా ఇది నూనెలో బాగా వేగాలండి. బాగా వేగాలి. ఇది నూనె పైకి తేలాలి. ఇప్పుడు కొంచెం వేగింది కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోతుంది కదా, పసుపు వేసుకొని వేపుకోవాలి.
ఇలా సపరేట్ అయిపోవాలండి. సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. మసాలా కర్రీ కదా, కొంచెం కారం లేనిదే బాగుండదు. టూ అండ్ హాఫ్ వేసాను నేనైతే. మీ కారం టే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా కొంచెం వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఈ శనగలు వేసేసుకోవాలి. ఈ శనగలు ఏదైతే ఉందో ఈ శనగలు వేసేసుకోవాలి. హాఫ్ వేసుకోవాలండి. హాఫ్ కొంచెం మిక్సీకేసి కచ్చపచ్చగా వేసేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. బా మంచి స్మెల్ వస్తుంది. ఈ శనగలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి వేసుకొని వేయాలి. ఇలా కచ్చపచ్చగా ఉన్నది కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కోసం బాగుంటుంది. ఇలా వేసేసుకుని మనకు తగినంత ఎసురు వేసుకొని లాస్ట్లో దింపేటప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. హైలో పెట్టుకోండి. ఇప్పుడు నేను కావాల్సిన వాటర్ వేస్తున్నాను. దీంట్లోకి మళ్ళా ఈ మిక్సీ గిన్నెలోనే వేసి వేసేస్తున్నాను. కొంచెం చపాతీలకి కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇదేనండి, గుమగుమలాడుతుంది శనగల కర్రీ. ఒక పది నిమిషాలు ఉడకబెట్టాలండి. మూత పెట్టేసి ఇప్పుడు ఒక రెండు టమాటాలు ఇదే మిక్సీ గిన్నెలోనే ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ప్యూరీ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాము. కర్రీ ఎలా వచ్చిందనేది తెలుస్తుంది. ఇలా ఉంటుందండి. కొంచెం దగ్గర పడాలి. మంచి స్మెల్ వస్తుంది.
మరో రెండు నిమిషాల తర్వాత ఈ టమాటా ప్యూరీ వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికినిచ్చిన తర్వాత దింపేసుకోవడమే. శనగల కర్రీ రెడీ. ఉంది ఇలా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టుకోవాలి అండి. లాస్ట్ ఇలా వచ్చిందండి కర్రీ. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమేనండి. అంతేనండి కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఉంటానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.